నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పొన్నూరు గ్రామంలో ఆర్బీకే కేంద్రం విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లను కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మేదరమెట్ల సిద్ధం సభకు పద్నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు జనం హాజరయ్యారని, ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్ ఈ జనాన్నంతా గ్రాఫిక్ లో చూపించారు అనడం అవివేకమని, చంద్రబాబు నాయుడు జనాన్ని చూసి ఓర్చుకోలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలకు పెద్దపీట వేశాం కాబట్టి ఇప్పుడు ఆ పథకాలే సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేస్తాయని ఆయన తెలియజేశారు.
అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ గ్రాఫిక్స్తో తయారు చేసి ప్రజలను చూపిస్తామా మేము టీవీల్లో? మేమున్నాం ప్రత్యక్ష సాక్ష్యం. ఒంగోలు దగ్గర నుంచి మేదరమెట్ల దాకా దాదాపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రజలు లక్షల మంది వచ్చి హాజరైనారు. విపరీతమైన రెస్పాన్స్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే ఓర్చుకోలేక ఓర్వలేక కడుపు మంటతో చేసే ఆరోపణలే తప్ప అవి. నాలుగు సిద్ధం సభలు పెట్టాం, నాలుగు కూడా బ్రహ్మాండంగా విజయవంతమైనాయి. అధికారం మాకే ఇవ్వబోతున్నారు ప్రజలందరూ కూడా. ఇళ్లల్లో కూర్చోలేదు, ప్రజల మధ్య ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకి పెద్దపీట వేశాం. ఆ సంక్షేమ పథకాలే మా గెలుపుకు శ్రీరామ రక్ష. రేపు మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టాభిషేకానికి ఈ సంక్షేమ పథకాలే కారణం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా పార్టీలకు అతీతంగా మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను ఈ కోవూరు నియోజకవర్గంలో. తెలుగుదేశం వాళ్ళ గడప తొక్కాం, కాంగ్రెస్ వాళ్ళ గడప తొక్కాం, బీజేపీ వాళ్ళ గడప తొక్కాం, అన్ని ఇళ్లకు వెళ్ళాను. అందరూ కూడా లబ్ధి పొందున్నారు. పైకి మాట్లాడకపోయినా పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు కూడా ఫ్యాన్ గుర్తుకే వేస్తారు. మనస్సాక్షి ఒప్పుకోదు కదా. డబ్బులు పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా, ప్రజలెవరు కూడా మాకు ఇంత అమౌంట్ ఇవ్వండి, ఈ పథకాలు ఇవ్వండి అని అడగలేదు. ఆయనే పేదరికాన్ని రూపుమాపాలని, పూర్తిగా పేదరికం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉండకుండా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. రేపు గెలుపుకు కారణం ఈ సంక్షేమ పథకాలు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. ఎవరు ఎన్ని చేసినా, ఎంత గుంపుగా వచ్చినా సింహం సింగల్గానే వస్తుంది. పులివెందుల సింహం.
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ఆశీర్వాదం ఉంది, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, ఎవ్వరు కూడా ఏమి చేయలేరు.